వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాదులు కలగాలని, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండాలి అని, అలాగే ఈ సంవత్సరంలో ఏర్పడేటువంటి దేశారిష్ట యోగాలు, దుర్భిక్ష ఉల్కాపాతాలు లేదా మరేతరత్ర దోషాదుల వల్ల ప్రజలు ఏ రకంగానూ ఇబ్బంది పడకూడదు అని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడిని మరొకసారి ప్రార్థిస్తూ, నూతన సంవత్సరంలో ఈ ఆంగ్ల సంవత్సరంలో మొట్టమొదటి నెల జనవరి నెలలో ఉండేటువంటి గ్రహస్థితిని మనం పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ నెలలోనే పంచగ్రహ కూటమి అనేటువంటిది సంభవించబోతూ ఉన్నది. దానికి సంబంధించినటువంటి ప్రభావాలను సైతం మనం విశ్లేషణ చేసుకుందాం. దానికన్నా ముందు సంక్రాంతి ఎప్పుడు చేసుకోవాలి అనేటువంటి దాని మీద కొంతమందికి సందిగ్ధత ఉన్నది. నిజానికి భారతదేశ ఆమోదిత ప్రభుత్వ భారత ప్రభుత్వ ఆమోదిత దృగ్గణిత పంచాంగరీత్యా పదిహేనవ తారీఖు నాడు సంక్రమణ పుణ్యకాలము అనేటువంటిది అందరూ గుర్తుపెట్టుకోవాలి. పదిహేనవ తారీఖు నాడే రవి ధనురాశిని వదిలిపెట్టి మకర రాశిలోకి ఆయన యొక్క సంచారాన్ని ప్రారంభిస్తూ ఉత్తరాయణ పుణ్యకాలాన్ని ప్రారంభం చేస్తూ ఆయన యొక్క దిశ అంటే ఆయన ప్రయాణము ఉత్తరం దిక్కుగా ప్రారంభం చేస్తూ, అది దేవతా కాలమానం ప్రకారం పగలు కాబట్టి ఆ రోజున సంక్రమణ పుణ్య రోజున చేసేటువంటి విశేషమైనటువంటి స్నానములు, దానములు, జపములు, తపములు వీటన్నిటికీ విశేషమైనటువంటి ఫలాన్ని ఆయన వసగుతూ ఉన్నారు. అది జనవరి పదిహేనవ తారీఖు కాబట్టి ప్రభుత్వం కూడా సెలవులు ఆ రకంగానే ఇచ్చింది కాబట్టి ఏమాత్రం సందేహం లేదు. పద్నాలుగు, పదిహేను, పదహారు పండగలు, ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక జనవరి నెల ద్వితీయార్థంలో అంటే పదిహేనవ తారీఖు దగ్గర నుండి ఏర్పడేటువంటి పంచగ్రహ కూటమి చాలా విశేషంగా దీని గురించి చెప్పుకోవాలి. మకర రాశి యందు రవిగ్రహము, కుజగ్రహము, శుక్రగ్రహము, బుధగ్రహము, చంద్రగ్రహము వెరసి ఐదు గ్రహాల తాలూకు స్థితిగతులు ఇది కాలపురుషునికి దశమ కేంద్రమందు ఏర్పడుతూ ఉన్నాయి కాబట్టి ఇది విశేషంగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. దేని మీద? వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవహార, వ్యవసాయాదులపైన దీని యొక్క ప్రభావం ఉండబోతూ ఉన్నది. అలాగే అగ్నితత్వ సంబంధం ఉన్నటువంటి రవి కుజులు ఇద్దరూ కూడా భూతత్వ రాశి యందు నెలకొని ఉన్నారు. ఇక్కడ గమనించండి, ఇక్కడ మకరం భూతత్వ రాశి, ఆ రాశి యందు అగ్ని సంబంధమైన గ్రహాలు అంటే రవి కానీ కుజుడు కానీ ఉండడం వల్ల ఇది అకారణమైనటువంటి ఎండలను కూడా సూచిస్తుంది. ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే రాజకీయపరమైనటువంటి విషయాలు కొంచెం ఆసక్తిని కలగజేస్తాయి. భూ సంబంధమైనటువంటి లావాదేవీలు అవి కూడా కొంత వెనకబడుతూ ఉండేటువంటి విషయాలను మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఏదైనా ఉద్యోగాదుల మీద ప్రభావంగా ప్రభా ఇది ఈ విషయం ఈ రవికుజులు అలాగే బుధ శుక్రులు చంద్రులు కలిసి ఉన్నటువంటి స్థితి ప్రధానంగా అది ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. కాబట్టి ఈ కూటమి, పంచగ్రహ కూటమి ద్వాదశ రాసుల పైన ఏ విధమైన ప్రభావాన్ని చూపెడుతుంది అనేటువంటిది మనం క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల ఫలితాలని మనం చూస్తే మధ్యస్థంగా ఉన్నాయి. కారణం ఏంటి అంటే ఇక్కడ దీర్ఘ సంచార గ్రహాలను పరిశీలనం చేద్దాం. రెండవ స్థానమందు రాహు యోగిస్తున్నాడు, తృతీయ స్థానమందు శనేశ్వరుడు యోగిస్తున్నారు. అందువల్ల ఆర్థికంగా దోషంలా. సౌభాగ్య భాగ్యం ఆరోగ్యం అర్ధలాభం యశస్కరం అన్నది శాస్త్రం. ఇటు ఈ గ్రహ సంపత్తి ఏమస్తో ఏమిస్తోంది? సౌభాగ్యాన్ని ఇస్తూ ఉన్నది, భాగ్యాన్ని ఇస్తూ ఉన్నది, ఆరోగ్యాన్ని ఇస్తూ ఉన్నది, సౌఖ్యాన్ని ఇస్తూ ఉన్నది. అంటే సుఖవంతమైనటువంటి జీవనం అంటే ఏంటి? ఏదో బస్సులో వెళ్ళేటువంటి వాడు ఫ్లైట్ ఎక్కుతాడు, లేదు ఎప్పుడు ట్రైన్లో వెళ్ళేటువంటి వాడు స్లీపర్ క్లాస్లో వెళ్ళేటువంటి వాడు ఏసీ భోగి ఎక్కుతాడు, లేదు నడుచుకుంటూ వెళ్ళేవాడు బండి ఎక్కుతాడు అన్నట్టు. అంటే భోగాన్ని ఇస్తోంది ఈ గ్రహస్థితి. గురుబలం తక్కువగా ఉన్నది. సరే, ఈ దీర్ఘ సంచార గ్రహాల నుండి పక్కన పెడితే పంచగ్రహ కూటమి అనేటువంటిది మకర రాశిలో సంభవిస్తూ ఉన్నది. మరి ఈ పంచగ్రహ కూటమి వల్ల జనవరి నెలలో మకర రాశి వారికి ఏంటయ్యా అంటే శారీరక శ్రమ, దేహార్తి చిత్త సంతాప కాలాతిక్రమ భోజనం అన్నది శాస్త్రం. ఇక్కడ ఇది ఇందులో మంచి చెడు రెండు ఉన్నాయి. మీరు గమనించండి, గ్రహస్థితి వ్యతిరేకంగా ఉన్నప్పుడు దాన్ని పాజిటివ్గా మార్చుకోవాలంటే ఎప్పుడు మంత్రాలు తంత్రాలే కాదు, బుర్ర కూడా ఉపయోగించాలి. బ్రెయిన్ యూజ్ చేస్తే స్ట్రెయిన్ తగ్గుతుందండి అని చెప్పి ఓ మహానుభావుడు చెప్పాడు మనకి. ఇక్కడ దేహార్తి చిత్త సంతాప కాలాతిక్రమ భోజనం అన్నాడు. అంటే ఈ పంచగ్రహ కూటమిలో శరీరం శ్రమ పడిపోతుంది, కాలాన్ని అతిక్రమించి భోజనం చేస్తారు, ఆర్తి ఉంటుంది, అంటే ఇది కావాలి అనేటువంటి కోరిక ఉంటుంది అనుకున్నాను. సరే, దీన్ని మనం ఎలా పాజిటివ్గా మార్చుకుంటాం? ఇప్పుడు మనం ఏదైనా చాలా ఆనందదాయకమైన వాతావరణంలో ఉన్నాం, ఫ్రెండ్స్తో తిరుగుతున్నాం, పన్నెండింటికి తినాల్సింది మూడింటికే తింటాం. అసలు మూడింటికి తినాల్సింది తిన్నే తినాం. పడుకోవాల్సిన టైంలో ఫోన్ బాగుంటాం, మీ ఫ్రెండ్స్తో మీరు పబ్జీ ఆడుకోవచ్చు, ఇంకోటి ఆడుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. అంటే అక్కడ ఏమవుతుంది? కాలాతిక్రమం అవుతూ ఉన్నది. పడుకోవాల్సిన టైంలో పడుకోవట్లా, మన బంధువులతో ఉండడం వల్ల రాత్రిపూట సరదా కబుర్లు చెప్పుకుంటూ నిద్ర పన్నెండింటికి పోతున్నాం, ఆరింటికి లేవాల్సింది తొమ్మిదింటికి లేస్తున్నాం. అంటే ఇక్కడ పండగ వాతావరణంలోనే ఈ గ్రహస్థితి వెళ్ళిపోతుంది కాబట్టి సాధారణంగా అలాగే జరుగుతుంది. కాబట్టి ఇది పెద్ద దోషంగా భావించవలసిన పనిలా. ఇక్కడ ఇంకో ప్రధానమైన విషయం ఏంటంటే కుజుడు కూడా జన్మరాశి యందు ఉండడం. దీనివల్ల ఈ పంచగ్రహ కూటమిలో కొంత ఇబ్బంది ఏంటి అంటే దెబ్బలు తగులుతాయి.
మరి దీన్ని ఎలా తప్పించుకోగలము అంటే నిదానంగా సాగుతూ ఉండాలి. సైకిల్ తొక్కేటప్పుడు, బండి నడిపేటప్పుడు, కారు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకుని ముందుకు వెళ్ళిపోతూ ఉంటే పరిస్థితులు బాగుంటాయి. ఇంకా ప్రధానమైనది తిండి కంట్రోల్. ఎలాగో కాలాతిక్రమ భోజనం అవుతోంది కదా, తిండి కంట్రోల్లో పెట్టుకుంటే ఈ అనారోగ్య సమస్యల బారిన పడరు. ఎందుకంటే ఇక్కడ అజీర్ణమయ సంతాప అన్నాడు. ఈ గ్రహస్థితి పంచగ్రహ కూటమి కేవలం ఉదర సంబంధమైన సమస్యలు లేదా తిండి వల్ల సంక్రమించేటువంటి రోగాల ద్వారానే వస్తూ ఉన్నది. తాగేటువంటి నీరు, తినేటువంటి భోజనాదులు కలుషితం అవ్వడానికి అవకాశం ఉంటుంది. వాటి నుండి మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ ముందుకు వెళితే మకర రాశి వారికి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. ఇక్కడ చూసారా, గ్రహస్థితి ప్రతికూలించినా దాన్ని పాజిటివ్గా మీరు మార్చుకున్నారు. అలాగే దైవికంగా కూడా కొన్ని చెయ్యాలి కదా. జన్మకుజుడు జన్మరవి యొక్క దోషాలను పోగొట్టుకోవడానికి ఎక్కువగా విష్ణుమూర్తి యొక్క ఆరాధన, స్థితికారకుడు మహానుభావుడు విష్ణు సహస్రనామ స్తోత్రము కానీ, వైష్ణవ క్షేత్ర దర్శనం కానీ, విష్ణు అష్టోత్తర శతనామావళిని కానీ పారాయణ చేస్తూ ఉండడం ద్వారా ఈ రకమైనటువంటి గ్రహస్థితి నుండి బయటపడతారు. ఏకాదశి వ్రతాన్ని పాటించడం, ఈ నెలలో వచ్చేటువంటి రెండు ఏకాదశుల్ని కూడా ఉపవాస దీక్షతోటి చేయగలిగితే కూడా ఈ గ్రహస్థితి పంచగ్రహ కూటమి మిమ్మల్ని ఏమీ చేయదు. స్వస్తి.